హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈ DSCకి లేదా TETకి ప్రిపేర్ అయ్యే వాళ్ళలో ఎస్పెషల్లీ మ్యాథ్స్ కంటెంట్ ప్రిపరేషన్లో ఎక్కువ మందికి ఒక పర్టికులర్ డౌట్ ఉంటుంది, అసలు కంటెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి. సో నేను మాట్లాడుతుంది కేవలం మ్యాథ్స్ కంటెంట్ ప్రిపరేషన్ గురించి మాత్రమే. అదర్ దాన్ కంటెంట్ పిఐఈ గురించి కానీ, సైకాలజీ గురించి కానీ, మెథడ్స్ గురించి కానీ, కరెంట్ అఫైర్స్ గురించి కానీ నేను మీకు సజెస్ట్ చేయడానికి కరెక్ట్ పర్సన్ని కాదు. అలాగే అదర్ దాన్ మ్యాథ్స్ వేరే సబ్జెక్ట్స్ గురించి కూడా నేను చెప్పడానికి రైట్ పర్సన్ కూడా కాదు. కేవలం మ్యాథ్స్ కంటెంట్ ప్రిపరేషన్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను, whether it is for TET or for D S C, and మీరు మ్యాథ్స్ వాళ్ళైనా నాన్ మ్యాథ్స్ వాళ్ళైనా. So content maths content preparation దగ్గరకు వచ్చినప్పటికి ఎలా చేయాలనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అందరిలో. అందరూ ప్రిపేర్ అవుతున్నా ప్యారల్గా ఒక డౌట్ మళ్ళీ ట్రావెల్ అవుతూ ఉంటుంది, మనం కరెక్ట్గా ప్రిపేర్ అవుతున్నామా లేదా, కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనేది ఉంటుంది. సో ఇక్కడ నా ఎక్స్పీరియన్స్ అంటే నేను ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ DSCకి ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా ఇలాగే ఒక పర్టికులర్ స్టేజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నాకు తెలియదు. ఇంటర్మీడియట్ కంటెంట్ గురించి నాకు అప్పుడు ఏమీ ఐడియా లేదు. వెరీ ఫ్యూ, ఒక మేబీ ఒక ఫోర్ టు ఫైవ్ ఫార్ములాస్ మాత్రమే, కోఆర్డినేట్ జామెట్రీలో ఒక రెండు మూడు ఫార్ములాస్, ట్రిగ్నామెట్రీలో ఒక రెండు మూడు ఫార్ములాస్ మాత్రమే నాకు అప్పుడు తెలుసు. ఇంటర్మీడియట్ కంటెంట్ గురించి నాకు ఎలాంటి ఐడియా లేదు. టూ థౌజండ్ ట్వెల్వ్ DSC పేపర్లో దగ్గర దగ్గర forty plus out of eighty eight క్వశ్చన్స్లో ఫార్టీ క్వశ్చన్స్ పైనే మీకు ఇంటర్మీడియట్ నుంచి వచ్చాయి. అంటే దగ్గర దగ్గర fifty percent of questions intermediate నుంచే వచ్చాయి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా అదే రేషియో ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఫాలో అవుతున్నారు కాబట్టి, సో not only intermediate, మిగతా మ్యాథ్స్ కంటెంట్ కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలని చాలా మంది మైండ్లో ఉండే క్వశ్చన్ ఇది. ఇక్కడ నేనేమంటానంటే ఫస్ట్ థింగ్, మీరు సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకోండి. సిలబస్ అసలు ఏమున్నాయి టాపిక్స్, సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకున్న తర్వాత సెకండ్ వచ్చేసి మీరు టెక్స్ట్ బుక్స్ మీరు కొనాల్సిన అవసరం లేదు. మీకు దగ్గరలో ఉండే ఏదైనా గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే అక్కడ చదివే పిల్లలు వాళ్ళు ప్రీవియస్ ఇయర్, లాస్ట్ ఇయర్ వాళ్ళు కంప్లీట్ అయిపోయిన క్లాస్ యొక్క టెక్స్ట్ బుక్స్ అడిగితే ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే దొరుకుతాయి. సో సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు లేదా ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. టెక్స్ట్ బుక్స్ దగ్గర లేకుండా, ఎందుకంటే టెక్స్ట్ బుక్ అనేది మనకు ఒక బేస్ క్రియేట్ చేస్తుంది. పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో రాసిన బుక్స్ కాబట్టి అవి చాలా సింపుల్ లాంగ్వేజ్లో, చాలా ఈజీ మెథడ్లో, ఈజీ వేలో మీకు అర్థమవుతాయి కాబట్టి టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకోండి. సెకండ్ది DSC material. ఇది ఎక్కడి నుంచి వస్తుంది సార్? ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది ఎక్కడి నుంచి వస్తుందని మీకు డౌట్ అడగచ్చు. నవేడేస్ కంప్యూటర్ యుగం నడుస్తూ ఉంది, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఇన్ఫర్మేషన్ ఈజీగా షేర్ అవుతూ ఉంది. సో మేబీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా కోచింగ్ తీసుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మెటీరియల్ తీసుకుని జిరాక్స్ చేయించుకోవడము, ఈవెన్ నేను కూడా సమ్ అదర్ పర్సన్స్ ఎవరో హ్యాండ్ రిటన్ నోట్స్ ఉంటే త్రీ పార్ట్స్గా నేను ఒక ఒక వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అలా material D S C material hand written కానివ్వండి, లేదా ప్రింటెడ్ మెటీరియల్ కానివ్వండి, జిరాక్స్ కానివ్వండి, డైరెక్ట్ కానివ్వండి, దగ్గర పెట్టుకోండి. Not only coaching centers material, బయట దొరికే కంటెంట్ బుక్స్ కానివ్వండి, ప్రాక్టీస్ బిట్స్ కానివ్వండి, ప్రాక్టీస్ పేపర్స్ కానివ్వండి. సో డిఎస్సికి సంబంధించిన మెటీరియల్ మరీ ఎక్కువ ఖర్చు పెట్టమని చెప్పట్లేదు, కానీ మెటీరియల్ అయితే దగ్గర పెట్టుకోండి. Next third one reference books. నేను ఇప్పుడు మాట్లాడుతున్నంత కేవలం మ్యాథ్స్ కంటెంట్ గురించి మాత్రమే, వేరే కంటెంట్ గురించి వేరే సబ్జెక్ట్స్ గురించి మాట్లాడట్లేదు. మ్యాథ్స్ రెఫరెన్స్ బుక్స్లో నేను ఎక్కువ సార్లు ఆర్డి శర్మ బుక్స్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే చాలా సాటిస్ఫైడ్గా ఉంటాయి problems, even standard of questions కూడా చాలా బాగుంటాయి. సో ఒకవేళ మ్యాథ్స్ కంటెంట్ ప్రిపరేషన్ గురించి ఎగ్జాక్ట్గా మనం ప్లాన్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఇవి నాలుగు కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను ఇందాక చెప్పినట్టు just four to five formulas మాత్రమే నాకు బాగా తెలుసు. మరి ఎలా తీసుకునేవాడిని అంటే నేను ఈ మూడు అప్పట్లో ఈ ఆర్డి శర్మ బుక్స్ నా దగ్గర ఉన్నాయి. డిఎస్సి మెటీరియల్ అసలు అంతగా నాకు దొరికే అవకాశం లేకపోయింది అప్పట్లో. మేబీ ఏదో ఒక ప్రాక్టీస్ బుక్ లేదా ఏదో ప్రాక్టీస్ బిట్స్ తెచ్చుకున్నాను కంటెంట్ లాంటిది. టెక్స్ట్ బుక్స్ ఎలాగో ఉన్నాయి. ఇక్కడ for example permutations and combinations అనే ఒక టాపిక్ నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనుకుందాం. అంటే అప్పట్లో నేను ఏ టాపిక్తో మొదలు పెట్టానో గుర్తులేదు, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్ అనే టాపిక్ మీకు సిలబస్ పేపర్లో ఎక్కడో చోట కనపడుతుంది. ఆ టాపిక్ మీరు తీసుకుంటే ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్లో కనపడుతుంది. ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఆ ఫస్ట్ టెక్స్ట్ బుక్ తీసుకొని ఈ టాపిక్ మీద right from the first alphabet, అంటే ఆ లెసన్లో మొదటి పారాగ్రాఫ్లో మొదటి అక్షరం దగ్గర నుంచి చివరి పేజ్లో చివరి అక్షరం వరకు ఏ టు జెడ్ చదివి అర్థం చేసుకుని అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా మీరు చేసి తీరాల్సిందే. ఇది first stage of preparation. First stage of ప్రిపరేషన్లో మీకు ఒక టాపిక్ సిలబస్లో ఉండే టాపిక్ పికప్ చేసుకుని టెక్స్ట్ బుక్లో వాటి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చారు, డీటెయిల్గా ఎవ్రీ ప్రాబ్లం అది ఎంత టైం పడుతుంది అనేది కూడా ఆలోచించకుండా ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ప్రిపరేషన్ చేస్తారు చేశాను నేను అప్పట్లో. సో దానివల్ల నాకేమవుతుందంటే ఓహో ఈ టాపిక్ స్టూడెంట్స్కి ఇచ్చే మెటీరియల్ లేదా టెక్స్ట్ బుక్లో ఇలా చెప్పబడింది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చారు, ఓకే అర్థమైపోయింది. నెక్స్ట్ మరి నాకు ఉండే ఇన్ఫర్మేషన్తో డిఎస్సి మెటీరియల్లో నేను ఏమన్నా ప్రాబ్లమ్స్ చేయగలనని డిఎస్సి మెటీరియల్ సెకండ్ స్టేజ్.
Second stage D S C material. D S C material open చేసి ఈ పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అనే టాపిక్ మీద ఎలాంటి క్వశ్చన్స్ ఇవ్వబడ్డాయి అని డీటెయిల్గా ప్రాబ్లమ్స్ వెతికి ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు అర్థమైపోతుంది, టెక్స్ట్ బుక్లో మనం చదివిన ప్రాబ్లమ్స్ అన్నీ ఇక్కడ రావడం లేదు, ఇక్కడ మళ్ళీ ఏవో కొత్త ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మరి ఆ కొత్త ప్రాబ్లమ్స్ మనకి టెక్స్ట్ బుక్లో చదివిన ఇన్ఫర్మేషన్తో సాల్వ్ చేయగలుగుతున్నామా? అలాంటి మోడల్సే ఉన్నాయా, కొత్త మోడల్స్ ఉన్నాయా? అరే టెక్ కొత్త మోడల్స్ కనుక వస్తే మరి ఆ మోడల్స్ మనకి టెక్స్ట్ బుక్లో లేవు, మరి ఎగ్జామ్లో ఇస్తున్నారు అంటే అవి ఎక్కడ దొరుకుతాయి అన్న అనాలసిస్ మీకు మైండ్లో జనరేట్ అవుతుంది. సో ఈ సెకండ్ స్టేజ్ ఆఫ్ ప్రిపరేషన్లో మీకు ఏమవుతుంది అంటే ఆల్రెడీ మీరు నేర్చుకున్న టెక్స్ట్ బుక్స్ చదివి మీరు నేర్చుకున్న ఎంటైర్ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు మీకు యూజ్ అవుతుంది, ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీరు చేయగలరు, ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీరు చేయలేకపోతున్నారు అన్న క్లారిటీ మీకు ఈ సెకండ్ స్టేజ్లో వస్తుంది. ఇక థర్డ్ స్టేజ్లో ఇలాంటి ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ అన్నీ మనకి టెక్స్ట్ బుక్లో దొరకడం లేదు, అండ్ అలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ మనకి డిఎస్సి మెటీరియల్లో, డిఎస్సి ప్రాక్టీస్ పేపర్స్లో ఇస్తున్నారు అన్న విషయం మీకు అర్థమైంది కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ దొరికే రెఫరెన్స్ బుక్స్ ఇక్కడ నేను జస్ట్ ఎగ్జాంపుల్గా ఆర్డి శర్మ అని తీసుకుంటున్నాను. ఈ ఆర్డి శర్మ బుక్లో ఉండే ఈ టాపిక్కి సంబంధించి అన్ని ప్రాబ్లమ్స్ డీటెయిల్గా నాకు ఎన్ని వీలైతే అన్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్తాను. సో ఒక టాపిక్ పికప్ చేసుకుంటే నేను అప్పుడు ఫాలో అయిన పద్ధతి ఇది, ఆ సెన్స్లోనే నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు ఒక టాపిక్ అయితే ఇక్కడ ఏ టాపిక్కి ఎంత టైం పడుతుంది అనేది టూ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎంత ఫాస్ట్గా గ్రాస్ప్ చేసుకోగలుగుతున్నారు, రెండోది ఆ టాపిక్ చిన్నగా ఉండొచ్చు, పెద్దగా ఉండొచ్చు, that is depends on time constraints. So కాబట్టి మ్యాథ్స్ ప్రిపరేషన్లో ఇలా చేయండి. అండ్ ఇంకొక మేజర్ థింగ్ ఏంటి అంటే బాగా వినండి, ఎక్కువ మంది నేను ఏదైనా బుక్స్ షేర్ చేస్తున్నప్పుడు, ఏదైనా ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నప్పుడు చాలామంది ఇది ఇంగ్లీష్లో ఉంటే బాగుంటుంది అని కొందరు అంటారు, లేదు ఇది తెలుగులో దొరుకుతుందా లేదా అని కొందరు అంటారు. సో మిగిలినవి సైకాలజీ కానీ, పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానివ్వండి, మెథడ్స్ కానివ్వండి, డెఫినెట్గా లాంగ్వేజ్ అనేది ఖచ్చితంగా మనకి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. అంటే టెక్నికల్ వర్డ్స్ చాలా ఇబ్బంది పడతాయి, that's open secret. కానీ ఒక్క మ్యాథ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి లాంగ్వేజ్ వల్ల ఇబ్బంది చాలా తక్కువగా ఉంటుంది. అంటే వెరీ ఫ్యూ టెక్నికల్ వర్డ్స్ మాత్రమే ఉంటాయి. ఓవరాల్గా మీరు ఒక క్వశ్చన్ని అసలు కంప్లీట్గా మీకు తెలియని లాంగ్వేజ్లో అడిగినప్పటికీ అసలు ఆ క్వశ్చన్ ఏ టాపిక్కి సంబంధించింది, ఏం అడుగుతున్నారు అన్న విషయం మీకు క్లియర్గా అర్థమైపోతుంది. Ninety eight percent of maths problems లాంగ్వేజ్తో సంబంధం లేకుండా అర్థమవుతాయి. ఇది ఖచ్చితంగా అందరూ యాక్సెప్ట్ చేసే విషయం. చాలామంది ఒక మెటీరియల్ దొరికితే ఇది మేము ఇంగ్లీష్ మీడియం చదివినాం తెలుగులో ఉంది అంటారు. కొంతమంది మేము తెలుగు మీడియం చదివాము ఇంగ్లీష్లో ఉంది ఇది ఇంగ్లీష్లో ఉంది అది, సో తెలుగులో ఉంటే బాగుంటుందంట. కంటెంట్ విషయంలో మాత్రం మీకు దొరికిన మెటీరియల్ని వాడుకోవడం అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. లాంగ్వేజ్ లేదు మాకు, మేము మాకు మీడియం లేదని మాత్రం దయచేసి ఆ మెటీరియల్ని మీరు పక్కకు పడేయకండి. ఎందుకంటే ఒక మ్యాథ్స్ కంటెంట్ విషయంలో లాంగ్వేజ్ అనేది బ్యారియర్ కాదు అన్నది నా ఒపీనియన్ ఇది. సో ఓవరాల్గా చాలామంది అడిగే విషయం ఇది, కంటెంట్ ప్రిపరేషన్ ఎట్లా చేయాలి, మిగిలినవైతే చదివేస్తూ ఉంటాము అని. సో ఇదైతే మాత్రం ఈ పాయింట్, మీడియం అన్నది పెద్ద క్వశ్చనే కాదు, లాంగ్వేజ్ అనేది క్వశ్చనే కాదు, ఎలాంటి క్వశ్చన్స్ అయినా మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే మీకు మంచి రెఫరెన్స్ బుక్స్ దొరుకుతాయి. తెలుగు మీడియంలో మీకు రెఫరెన్స్ బుక్స్ దొరికే అవకాశం చాలా తక్కువ. అండ్ మోర్ ఓవర్ ఈ ఆడిషమ్మ బుక్ గురించి కూడా నేను నిన్న వీడియో పెట్టినప్పుడు యాక్చువల్గా నేను నైన్త్ క్లాస్ నుంచి టెన్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు మాత్రమే నేను చూశాను, మరి కింద ఉన్నాయా లేవా అని అన్నాను. కానీ ఒక పర్సన్ ఎవరో కామెంట్స్లో పెట్టారు, లేదు సిక్స్త్ క్లాస్ నుంచి మనకి ఈ ఆడిషమ్మ బుక్స్ దొరుకుతాయి. సో ఖచ్చితంగా మీరు కొంచెం ఓపికగా వెతికితే ఆన్లైన్లో పీడిఎఫ్స్ దొరుకుతాయి. కాబట్టి కంటెంట్ ప్రిపరేషన్ మాత్రం దయచేసి ఎగ్జాక్ట్గా ఇలా నేను చెప్పను, కానీ ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటే పెద్ద విషయం ఏం కాదు. అలాగే మీడియం అనేది కంటెంట్ ప్రిపరేషన్లో అసలు మీరు ఆలోచించాల్సిన హార్డ్లే కాదు అన్నది నా ఒపీనియన్. హోప్ ఈ కంటెంట్ ప్రిపరేషన్ ఎలా చేయాలి అన్న దానికి నేను చెప్పిన ఈ సింపుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.